అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. నిన్నటి యొక్క దర్శ యొక్క కంటిన్యూషన్, అల్లాహ్ యొక్క అతి పవిత్రమైన పేర్లలో మిగతా పేర్ల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. నిన్నటి వరకు మనం అల్ జబ్బార్ అల్ జబ్బార్ వరకు తెలుసుకున్నాం. టుడే అల్ ముతకబ్బీర్, అల్లాహ్ యొక్క గుణగణాలలో అల్ ముతకబ్బీర్ ఒక గుణం ఏంటో ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఒక వృద్ధుడు, ఒక ఏజ్ బార్ అయిన వృద్ధుడు అండి, ఒక వయోవృద్ధుడైన ఒక తాతను, ఒక తాత ఉన్నాడు ఇప్పుడు, వయోవృద్ధుడైన ఒక తాత, ముసలి తాత. అతను తనను గౌరవించాలి అని చెప్పేసి తన మన్ తన మనవళ్ళు మనవరాళ్ళు ఎవరైతే తన యొక్క కొడుకు సంతానం కూతురి సంతానం అవుతుందో వాళ్ళతో చెప్తే సబబే కదా, ఇందులో ఎటువంటి సందేహం లేదు కదా. బాబు, నేను నీకంటే వయసులో పెద్దవాడిని, అనుభవం కలవాడిని, అమర్యాదగా మాట్లాడకూడదు, నన్ను గౌరవించాలి అని చెప్పేసి ఒక తాత తన మనుమల మనుమరాలతోటి చెబితే అది ఎంత కరెక్టో, అది మనం ఎవరు తిరస్కరించలేము కదా, దాన్ని ఎవరు కూడా తిరస్కరించరు కూడా. అర్థమవుతుందా? అలాగే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, మల్లయోధుడు. అతని యొక్క బరువు నూట యాభై కిలోలు, ఎత్తు ఆరు అడుగులు. నా బరువు నూట యాభై కిలోలు, నా ఎత్తు ఆరు అడుగులు అని చెప్తే కూడా నమ్మాలి. ఎందుకంటే అతను డంబాలు ఏమీ పలకటం లేదనమాట, తనకున్నది చెప్తున్నాడు. అర్థమవుతుంది? తనకున్న నిజశాలి అంటే తనకున్న యొక్క ఏదైతే శరీర దృఢత్వం ఉందో అదే చెప్తున్నాడు ఆ మల్లయోధుడు. అలా ఒక మల్లయోధుడు చెప్పినప్పుడు కూడా మనం అది నమ్మాలి. అర్థమవుతుందా? ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఉదాహరణలు తీసి మరి ముతకబ్బీర్ నామం గొప్పతనానికి, ఔన్నత్యానికి గల అర్థాలు ఏంటంటే అత్యంత శక్తి, దయ, క్షమకు సంకేతం అన్నమాట ఆ అల్ ముతకబ్బీర్ అనేది. అల్లాహ్ స్రష్ట కాబట్టి కేవలం అతనికే అల్ ముతకబ్బీర్ పదం శోభిస్తుంది. ఎవరైనా మానవ మాతృడు హద్దు మీరి తన అధికారాన్ని దుర్వినియోగపరిస్తే దాన్ని గర్వంగా పరిగణించడం జరుగుతుందన్నమాట ఈ రోజుల్లో. అలాంటప్పుడు అల్లాహ్ మన సృష్టికర్త అని, ఆయన అత్యంత శక్తివంతుడు అని, అమిత దయామయుడని అందరూ తెలిసిన వాస్తవమే. అందుకే ముతకబ్బీర్ పదం ఆయన ఔన్నత్యానికి, గౌరవనీయతకు, గొప్పతనానికి సంకేతంగా వాడబడుతుంది. అల్లాహ్ పవిత్ర నామం ముతకబ్బీర్ మన దగ్గరున్న ఏ వస్తువు లేక శక్తి కారణంగా గర్వానికి లోనవరాదని, మన దగ్గర ఉన్న ఏ వస్తువు కారణంగా అయినా సరే, ఏ శక్తి కారణంగా అయినా సరే గర్వానికి లోనవరాదని, ప్రవర్తనలో హద్దులు మీరరాదని, పేదల పట్ల, బలహీనుల పట్ల అమార్యతగా ప్రవర్తించరాదని, మరెవరిని కించపరచక ఎల్లప్పుడూ అందరినీ ఆదరించాలని, మంచికి మన్ననలకు మారిపేరు నిలవాలని బోధిస్తుంది అనమాట ఈ ముతకబ్బీర్ అనే పేరు ఈ యొక్క గుణం. శైతానుకున్న గర్వం ఏమిటి? గుణం, శైతాన్ గుణం ఏంటి? గర్వం అన్నమాట. మనిషి పుర్రెలో పురుడు పోసుకొని తనకున్న అధికారంతో మనిషి తలబిరుసువానిగా, బుద్ధిహీనుగా, నిర్దయుడిగా మారిపోతాడు అనమాట. అర్థమవుతుందా? మనిషి ఏం చేస్తాడంటే మనిషి పురిలో పురుడు పోసుకొని మరి తనకున్న అధికారంతో మనిషి తలబిరుసుతనంగా మారిపోతాడు, బుద్ధిహీనుడిగా మారిపోతాడు, నిరా నిర్దయుడిగా మారిపోతాడు అనమాట. మనిషికి సంపద, అధికారం, హోదా ఇచ్చి అల్లా పరీక్ష గురి చేస్తాడు. నిజమైన విశ్వాసి అయితే హద్దులు మీరి ప్రవర్తించడు. కాబట్టి మనిషి గొప్పతనం దయ, సానుభూతి, క్షమాగుణాల కారణంగానే వస్తుంది. ఈ విశ్వాసాన్ని సృజించిన అల్లాహ్ మాత్రమే అన్నిటిపై అధికారం కలవాడు. అల్లాహు అల్ ముతకబ్బీర్కు మాత్రమే సర్గ స్వర్ సర్వ సద్గుణాలు శోభిస్తాయి అన్నమాట. ముతకబ్బీర్కు మాత్రమే సర్వ సద్గుణాలు శోభిస్తాయి. ఆ గుణాల్ని మనము గణించలేము, వర్ణించలేము. అర్థమవుతుందా? మన జ్ఞాన పరిధికి కూడా, అవగాహన కూడా అవి అందవు. కేవలం మనము ఆ విశ్వాధిపతికి వినయత, వినయ విధేయతలు గల దాసులమే, అంతే అంతే. అర్థమవుతుందా? వినయ విధేయత గల దాసులు మాత్రమే. ఆయన ఆజ్ఞాపాలన, విధేయతే మనకు శిరోధార్యం. అన్ని అన్ని సద్గుణాలు ఆ అల్లాహ్ అయిన ముతకబ్బీర్కే చెల్లు. అంటే ఒక ఒక మాటగా ఏమిటంటే అల్ ముతకబ్బీర్ అనే దాంట్లో ఎన్నో గుణగణాలు దాగి ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? ఆయనకి లభించే గౌరవ గౌరవపరంగా, ఔన్నత్యం పరంగా, గొప్పతనం పరంగా కూడా ఈ సంకేతం వాడబడుతుంది. అర్థమవుతుందా? ఇందులో ఇంకా దాగి ఉన్నాయి, గొప్పతనం దాగి ఉంది, దయ, సానుభూతి, క్షమాగుణాలు కూడా ఇందులో దాగి ఉన్నాయి అన్నమాట. అర్థమవుతుందా? అది అల్లా సుబ్హాన్ తఆలా యొక్క అల్ ముతకబ్బీర్ గల నామానికి గల గుణగణం. అయితే మరొక పేరు అల్ ఖాలిక్.
అల్ ఖాలిక్. అల్ ఖాలిక్ అంటే సృష్టికర్త, రూపాన్నిచ్చేవాడు, నిర్ణయకుడు. జీవ నిర్జీవాలను సృష్టించిన అల్లాహ్ ప్రతిదానికి గడువు, పనితీరు, స్థితి, పరిస్థితిని నిర్ణయిస్తాడనమాట. అర్థమవుతుందా? ఖాలిక్ అంటే ఏంటి ఇక్కడ? సృష్టికర్త. సృష్టికర్త అంటే ఏంటి? రూపాన్నిచ్చేవాడు, ఒక నిర్ణయం చేసేవాడు, జీవాలను నిర్జీవాలను జీవాలను నిర్జీవాలను సృష్టించినవాడు, ప్రతి దానికి గడువిచ్చినవాడు, పనితీరు, స్థితి, పరిస్థితిని నిర్ణయిస్తాడనమాట. శక్తికి మించిన పనిని ఎవరూ చేయజాలరు. ఎవరు శాశ్వతంగా ఈ లోకం బ్రతకలేరు. ప్రతి దానికి ప్రతి వారికి ఒక కాల నిర్ణయం, హద్దంటూ ఉంది. కాబట్టి అల్లాహుయే నిర్ణయాక శక్తి అన్నమాట. అల్లాహుయే నిర్ణాయక శక్తి. ప్రపంచంలో లెక్కలేనన్ని వస్తువులు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, అందులో ఫలాలు ఇచ్చేవి ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి. కొన్ని వైద్యానికి, మరికొన్ని గృహాలు నిర్మించుకోవడానికి, అందమైన వాటిని ఎన్నో సృష్టించాడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. ఈ చంద్రుడు, నక్షత్రాలు, వివిధ రకాలైన పుష్పాలు ఉన్నాయి. పుష్పాల్లో దేని సువాసన దానికి ఏ ప్రత్యేకం. ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. కొన్ని బరువును మోసేవి, కొన్ని పెంపుడు జంతువులు, కొన్ని యుద్ధరంగం ఉపయోగపడేవి, కొన్ని యుద్ధరంగంలో ఉపయోగపడేవి. అల్లాహ్ సృష్టించిన వాటి రకాలను, రంగును వర్ణించాలంటే అక్షరాలు సరిపోవు అనమాట. భూమి మీద రకరకాలైన పంటలు అందిస్తుంది. భూమిలో బంగారం, మణులు, మాణిక్యాలు, బొగ్గు, ఎన్నో ఖనిజాలు నిక్షిప్తమై ఉన్నాయి. సృష్టిలోని ప్రతిదీ మన కోసం సృష్టించబడిందని, అన్ని మన అవసరాలు తీరుస్తున్నాయని తెలిసినప్పుడు మన మనసు విస్మయానికి గురికాక తప్పదు. కొంతకాలానికి ప్రతిదీ నాశనమైపోయేదే. మరణించిన ప్రతి ప్రాణి తిరిగి లేపబడుతుంది. అదే తీర్పు దినం. ఆ రోజు అల్లాహ్ మాత్రమే అధికారి. అల్లాహ్ మనకు ప్రసాదించిన ప్రతి విషయంలో మనం సమాధానం చెప్పుకోవాలి. అల్లాహ్కు కృతజ్ఞతలు చెల్లించుకోవడానికి మన దగ్గర భాష లేదు. అల్లాహ్ పట్ల మన విశ్వాసం కలిగి ఉండటమే నిజమైన కృతజ్ఞత. అల్లాహ్కు మనలో ఎంతో మంది కృతజ్ఞతలు చెల్లించాలనుకుంటున్నారు చెప్పండి? మనల్ని సృష్టించిన సర్వ సదుపాయాలు కల్పించిన అల్లాహ్ పట్ల కృతజ్ఞత చూపడం అవిశ్వాసంగా మారడం మహాపరాధం. మన కోసం లెక్కకు అందని జీవ నిర్జీవాలను సృష్టించి ప్రపంచమంతా పరిచిన అల్లాహుయే అల్ ఖాలిక్, అలియాస్ సృష్టికర్త, అలియాస్ రూపకర్త, అలియాస్ నిర్ణాయకుడు. అర్థమవుతుందా? ప్రతి దానికి దాని జతను జనింపజేసిన వాడు, ఇంకా నాశనకారి కూడా. ఈ ప్రపంచమంతా ఆయన ఒక వాక్కుతో ఉనికిలోకి వచ్చింది. అలాంటి అత్యంత శక్తివంతుణ్ణి మనం ఆరాధించాలి. ఆయన్నే దానికి అర్హుడు. ఇది ఈరోజు యొక్క క్లాస్ దర్స్ అల్ ఖాలిక్ యొక్క గుణగణాలు మనము ఈరోజు అల్హమ్దుల్లాహ్ చాలా చక్కగా తెలుసుకున్నాము. టుడే క్లాస్ అనేది ఇంకా ఎండ్ చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే నేను చేసిన ఈ క్లాస్ను, ఈ దర్సును స్వీకరించాలని మనస్ఫూర్తిగా నేను అల్లాతో దువా చేస్తూ, నేను తెలిసి తెలియక ఆశకు పోయి చేసిన పాపాలు క్షమించాలని చెప్పేసి, అది యొక్క రంజాన్ యొక్క నెల పుణ్య ఫలం మొత్తం ప్రసాదించాలని చెప్పేసి, లైలతుల్ ఖద్ర్ యొక్క ఆ పుణ్య ఫలాన్ని కూడా నేను పొందాలని చెప్పేసి, అలాగే మీరు కూడా పొందాలని చెప్పేసి అల్లాహతో మనస్ఫూర్తిగా నేను దువా చేస్తూ ఈరోజు ఈ దర్శనం నేను ముగిస్తున్నాను. సుబ్హానల్లాహి వబిహమ్ది, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.